Hello viewers, welcome back my channel Ruchula harivillu మన వంటలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ శనగల చాట్ చేస్తున్నామండి. ఈ శనగలతోటి చాటు ఈవినింగ్ టైమ్స్లో తింటే చాలా బాగుండిద్ది. వేడివేడిగా వర్షం పడేటప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. శనగల చాటు ఈజీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇవి నానబెట్టుకున్న శనగలండి. నిన్న నైటే నానబెట్టేసుకున్నాను నేను. తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. దాంట్లో ఈ నానబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. కప్పు శనగలకి కప్పున్నర వాటర్ సరిపోతాయి. దాంట్లో మనం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగల్ని పక్కన పెట్టేసుకున్నాం. వడగట్టేసి వాటర్ అన్ని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో one tablespoon of oil వేసుకోవాలి. జస్ట్ కొంచెం వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఆ ఆయిల్లో సాల్ట్ వేసుకుందాము, టేస్ట్ సరిపడ్డ సాల్టు. తర్వాత కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పొడి, ఇప్పుడు కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు మాడకుండా కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి మసాలాల్లో. ఆ మసాలా అంతా శనగలకు పట్టేలా కలుపుకోవాలి. ఇవి డైరెక్ట్గా వేడివేడిగా అప్పుడే తినేయొచ్చు. ఇలానే మసాలా శనగలు బాగుంటాయి. చాట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఏ పెట్టుకున్నాం కదా, ఈ శనగల్ని వేసుకోవాలి. ఈ శనగల్లో కొంచెం ఆనియన్ ముక్కలు, కొంచెం టమోటా ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కొత్తిమీర. ఇప్పుడు లెమన్ పిండుకోవాలి.
దీంట్లో కొంచెం ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇలాగా ఇలా అనుకోవాలండి, మొత్తం కలిసిపోయేటట్టు. ఈ చాట్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఓకే, రెడీ అయిపోయింది ఈ చాటు. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఓకే, సర్వ్ చేసుకుందాం చేసేసాము ఇది మొత్తం. దీంట్లో శనగల చాట్. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Bye friends.